Welcome to J News. Srikakulam జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పైడి శ్రీనివాసరావు పోటీ చేయబోతున్నారు. తను గత ముప్పై ఏళ్లుగా రాజకీయ జీవితం కొనసాగిస్తున్నానని, గత పది సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి సేవలు అందిస్తున్నానని, పార్టీలో గుర్తింపు లేకపోవడం వలన పార్టీకి రాజీనామా చేసి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలవనున్నానని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలు తనను ఆదరించాలని, గెలిపించాలని మీడియా సమావేశంలో తెలిపారు.
మీరు ఇక్కడ జరుగుతున్న పరిణామాలు చూస్తున్నారు. నేను వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నుంచి వైఎస్ఆర్సీపీలో ఇంతవరకు పనిచేస్తున్నాను. అలాగే మన నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వెళ్ళి నాకు చేతనైనంత వరకు ఆదుకొని వాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తున్నాను. నాకు వయసు యాభై ఐదు సంవత్సరాలు. మా పిల్లల చదువులన్నీ పూర్తయిపోయినాయి. నేను ఈ శాసన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేయాలని ఒక ఒక కోరిక కలిగి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను.
సార్ ఇటు సార్ సార్ ఇటు చూడండి సార్.
కనుక ఈ పత్రిక మీ మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో ప్రజలకు అందరికీ తెలియజేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఉన్న సమస్యలు, మనం సాగునీరుకి కాలువలు చివరి ప్రాంతంలో ఉన్నందువల్ల మనకి తోటపల్లి కానీ మడ్డువలస కానీ నీరు అందడం లేదు. దీని మీద నేను కృషి చేస్తాను. అలాగే ఇక్కడ అనేక పరిశ్రమలు ఉన్నప్పటికీ స్థానికులకు ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వట్లేదు. కనుక యువతకి యువతకి ఉపాధి లేదు. కనుక ఈ ఉపాధి పైన కూడా నేను పోరాడతాను. అలాగే సుదీర్ఘమైన కోస్టల్ కారిడార్ ఉంది, అనుకున్నంత అభివృద్ధి జరగలేదు. కనుక ఈ మూడు మూడు సమస్యల మీద పోరాడి మన ప్రజలతో మమేకమై అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ నా శాసన జీవితాన్ని ప్రజాసేవకి అంకితం చేస్తానని మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాను. ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ సిపి సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తున్నాను. కనుక మీరు పత్రికాముఖంగా తెలియపరుస్తారని కోరుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేస్తుంది సార్?
పార్టీ ఆవిర్భావం నుంచి అంటే ఫిఫ్టీన్ ఇయర్స్.
కానీ పార్టీలో గుర్తింపు.